అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣9⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1176. కల్లలాడనేమి కానకిచ్చిన మను గలిమిలేములందు వెలసియుండు నేటి కాల్వ చూడనెక్కి తగ్గిన రీతి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏటి కాలువ పెరుగుచు తగ్గుచు ప్రవహించునట్లు మానవ జీవితమునందు ఒడిదుడుకులు సహజము. కలిమిలేములు కావడి కుండలు ఒకదాని తరువాత మరొకటి వచ్చుచూ పోవుచుండును. వేమన పద్యాలు 1177. కల్లలాడు కంటె గష్టంబు మరి లేదు కష్టమెపుడో కీడు గలుగజేయు ద్విజుడననుట చూడ ద్రిమ్మరితనమది విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అబద్ధములాడుట వలన కష్టాల పాలు కాగలము. కష్టము ఎప్పుడూనూ కీడే చేయును. అది బ్రాహ్మణులు చెప్పినది. అసత్యము అని భ్రమసియుందురు. నిజము చూడ అది రుచికరము కాదు గదా. వేమన పద్యాలు 1178. కల్లలాడుదురిల కంసాలి దొంగని యతని సొమ్ము కెట్టులతడు దొంగ మన్ను బంగారుగను మరి చేసి పెట్టడా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కంసాలులు అబద్ధమాడుదురని కంసాలి దొంగయని పలుకుదురు. అతని సొమ్ములకు అతడు దొంగ ఎట్లగును? బంగారం నందలి మన్నును తీసి శుభ్రముగా ఆభరణములు చేసి పెట్టును గదా. మన్నులోనే బంగారం పుట్టును గదా.
To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.